మన ఇంటికి కూడా ఎప్పుడైతే ఆకర్షణ శక్తి ఉంటుందో అప్పుడు గ్రాస్పింగ్ పవర్ అనేది ఉండి బయట ఆగిపోయిన ధనం తిరిగి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో వాటికి ఈ వస్తువులు అంటే అదృష్ట ఐశ్వర్య కవచాలు అని చెప్పేసి తెలియచేస్తూ ఉన్నాను. ఈ అదృష్ట ఐశ్వర్య కవచాలు అనేవి రెండుగా వస్తాయి, జతగా వస్తాయి. మన సింహద్వారం, మెయిన్ సింహద్వారం ఉంటుంది, దాని తర్వాత లోపలికి వచ్చిన తర్వాత మరొక ద్వారం ఏదైనా బెడ్రూమ్ది కావచ్చు, లేదంటే కిచెన్ది కావచ్చు, పూజ గదిది కావచ్చు. అలా మరి ఆ ఎదురుగా మరొక ద్వారం కనుక ఉండి ఉంటే దానికి 2 సైడ్స్ హ్యాంగింగ్ చేయండి. 2 సైడ్స్ కనుక హ్యాంగింగ్ చేస్తే డెఫినెట్గా నెగటివ్ అనేది పోతుంది. నెగటివ్ పోయి పాజిటివ్ ఎనర్జీని తీసుకోగలుగుతారు. అంటే రెండిట్లో ఒకటి నెగటివ్ని పోగొట్టేది, మరొకటి పాజిటివ్ ఎనర్జీని ఇచ్చేటువంటిది. అలాగే దైవిక వస్తువులు చాలా ఇస్తా. అలాగే అమ్మవారికి ఎన్నెన్నో పూజాది కార్యక్రమాలు చేసినప్పుడు మరీ వాళ్ళ వల్ల వాళ్ళది చూసుకొని నెగటివ్ ప్రభావం ఎక్కువ ఉంది అన్నప్పుడు ఏదైనా ఒక నిమ్మపండుని బ్లెస్ చేసి ఇవ్వటం కావచ్చు, పువ్వు కావచ్చు, అలా ఇచ్చి నిమ్మపండు నేను ఇచ్చింది ఇలా పలానా రోజు ఇలా తాగాలి అని చెప్తా, తాగిన తర్వాతట వాళ్ళగా వాళ్ళు చెప్తున్నారు ఎలా చేంజెస్ వచ్చాయో తెలీదమ్మా, మంచి మార్పులు వచ్చినాయి అన్నారు. దైవిక వస్తువు చెప్తాను ఎలాగో, దైవిక వస్తువుతో పాటు వాళ్ళ వల్ల కావట్లేదు అన్నప్పుడు ఏదైనా బ్లెస్ చేసింది ఇవ్వడం జరుగుతుంది. రోజు ఎన్నెన్నో అమ్మవారికి పూజ ప్రాసెస్ చేస్తుంటా, వాటిలో భాగంగానే ఏదైనా ఒక వస్తువు ఇచ్చి ఇది ఇలాగో అని చెప్పి ఆశీర్వదించి ఇస్తే మాత్రం డెఫినెట్ గా ఆ సమస్యకు చక్కని పరిష్కారం అనేది లభిస్తున్నది నాన్న. నాకు అది కూడా డైరెక్ట్గా చెప్పిన వాడు ఉన్నారు. ఏదైనా సరే, ఏది ఏమైనా నమ్మకం అనేది ఇంపార్టెంట్. సమస్య వచ్చిందని భయపడద్దు, బాధపడద్దు. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. దైవిక వస్తువు కలెక్ట్ చేసుకోవడానికి వచ్చినా సరే, లేదా సమస్యకు పరిహారం అనేది కూడా నేను రాసిస్తుంటాను అపాయింట్మెంట్ తీసుకుని వస్తే.